హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ గొర్రెలు, రచన ప్రముఖ రచయిత arnad గారు. ఇక కథలోకి వెళ్దామా? అల్లుడు, సీతమ్మ దర్శనం చేసుకుపోకూడదు అంది మా అత్తగారు. నేను కొత్త పెళ్లి కొడుకుని, సెలవు ఇంకా ఉంది. అయినా అత్తవారింటిలో నెల రోజులుగా తిష్ట వేసి తిని కూర్చోవడం నాకే సిగ్గేసి సెలవు అయిపోయిందని పొంకి వైజాగ్ బయలుదేరుతుంటే మా అత్తగారు ఈ ఒక్కరోజు ఆగమంటుంది. సీతమ్మ దర్శనం చేసుకుని మరీ పొమ్మంటుంది. మా ఆవిడ కూడా అందుకు తందానా తానా అంది. సరే ఉండిపోవడానికేం. ఇంతకీ ఎవరీ సీతమ్మ? ఆయమ్మ దర్శనం ప్రయాణమే వాయిదా వేయాల్సినంత గొప్పదా? సీతమ్మ ఎవరండి? బంధువులా, స్నేహితులా? నేనా ప్రశ్న చాలా అజ్ఞానంతో అడిగినట్టుగా నా వైపు చూశారు అత్తగారు. భలే వాడివే అల్లుడు, సీతమ్మంటే మనలాంటి మనిషి అనుకున్నావేంటి? కాదు, దేవత. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి ఇల్లాలే ఆ తల్లి అంటూనే ఆ తల్లి తలపుకి పులకించిపోయి ఓసారి చేతులు జోడించేయడం కానిచ్చారు. నాకు ఆశ్చర్యం వేసింది. సీతమ్మంటే సీతాదేవా? పోని సీతాదేవే అయినప్పటికీ రాముణ్ణి ఓవర్లుక్ చేసి ప్రత్యేకంగా సీతమ్మంటూ మాట్లాడడం ఇదే వినడం. ఎక్కడైనా రామాలయాలు ఉన్నాయి గాని సీతాలయాలు లేవుగా. కానిక్కడ సీతాలయం ఉందన్నారు అడగ్గా. చిత్రమే, మనం ఎక్కడికెళ్ళినా శ్రీరాముడి గ్రూప్ ఫోటో చూస్తుంటాం. రాముడికిరువైపులా సీతా లక్ష్మణులు, పాదాల చెంత ఆంజనేయులతో. అయితే మన వాళ్ళు ఆరాధించేది రాముణ్ణి, రామభక్త హనుమాన్ని. హనుమంతునికి సెపరేట్గా కూడా ఆలయాలున్నాయి. కానీ వారిద్దరిలా సీతాదేవి లక్ష్మణుడు భక్తులను ఆకర్షించలేకపోయారు, ఆకట్టుకోలేకపోయారు అని అనుకున్న నా అభిప్రాయం ఇక్కడ తలకిందులైంది. అయితే ఆ సీతాలయం ఏమిటో చూసి తీరాల్సిందే. నేను మా ఆవిడ ఆలయానికి బయలుదేరాం. సీతమ్మ దర్శనం శనివారం మాత్రమే లభిస్తుందట. అయితే ఆ రోజు శనివారం కాదు. కాకపోయినా మాకు దర్శనం లభిస్తుందంటే మరేం లేదు. మా మామగారు ఆ ఊరికి ప్రెసిడెంటు, పెద్ద మనిషిని. ఆ గుడి వారి అండర్లోనే ఉందట. ఇక చెప్పేదేముంది? గుడిలోకెళ్ళిన నేను స్టన్ అయిపోయాను. గుడిలోకెళ్ళి నేను స్టన్ అయిపోయాను. ఆ దేవత రాయి కాదు, రప్ప కాదు, ప్రతిమ కాదు, పటము కాదు. ఆమె సజీవంగా ప్రాణం పోసిన శిల్పంలా ఉంది. శ్రీరామచంద్రుడు మటుకు బొమ్మ రూపంలోనే ఆమె చేతిలో ఉన్నాడు. కానీ సీత బతికే ఉంది. సీత బతికి ఉండడమేమిటి? ఇదేదో వింతగా ఉందే. వివరాలు అడిగాను మా ఆవిడ్ని. మా ఆవిడ చెప్పాలని ప్రయత్నించి చెప్పలేక, నాకన్నా మా అమ్మ సీతమ్మ తల్లి చరిత్ర బాగా చెబుతుంది అని మాత్రం చెప్పింది. భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చున్నాక మా అత్త సీతమ్మ కథ పూసగుచ్చినట్టు చెప్పింది. అంతా కళ్ళతోనే చూసినట్టు చెప్పింది. చెప్పిందేమిటంటే, ఇరవై ఏళ్ల కిందట సీతాదేవి మళ్ళీ జన్మనెత్తిందట. అదే ఈ ఊళ్ళోనేనట. చిత్రమేమిటంటే సీతమ్మ పుట్టగానే క్వా క్వా అని ఏడవలేదట. ర్మా ర్మా అంటే రామా రామా అని ఏడ్చిందట. అచ్చూసి అమ్మలక్కలంతా బుగ్గ మీద వేలేసుకున్నారట. పాకే వయసులో గిచ్చకాయలిచ్చినా కోతి బొమ్మనిచ్చినా పుచ్చుకునేది కాదట. ఏదిచ్చినా కాదని కాలదన్ని బంగురుకుని బంగురుకుని దేవుడి మూలకెళ్ళి రాములవారి బొమ్మ అందుకుందిట. ఆ చోద్యం చూసి, ఆ పసి వయసులో ఆ భక్తిని చూసి ఈసారి బుగ్గ మీద కాకుండా ముక్కుల మీద వేళ్ళేసుకున్నారట. రాములవారి బొమ్మను బలాత్కారంగా లాగేసుకుంటే పెద్దగా కింక పెట్టేసేదట. ఆ బొమ్మను తిరిగిస్తేనే గాని ఊరుకునేది కాదట. ఇలాంటి చిత్రాలు చేష్టలు సీతమ్మ తరచుగా చేస్తుండడం వల్ల ఆడోళ్ల ముక్కు మీద వేళ్ళు ముక్కు మీదే అలా ఉండిపోయావట. అప్పుడేనట ఒకసారి మా అత్త అట్టి అవస్థలో ఉండగా మరోడెవడో మా అత్త మెడ మీద చెయ్యేసి మెళ్ళో తాడు ఎత్తుకుపోయాడట. అయితే ఆ పిల్ల ఆ బొమ్మతోనే ఆడుకునేది గాని తోటి పిల్లలతో ఆడుకునేది కాదట. అంచేత ఆ పిల్ల పేరు సీతమ్మగా మార్చారట. మార్చకముందు ఆ పిల్ల పేరు ఏమిటి పెట్టారో ఆ పిల్ల తల్లే మర్చిందిట. ఓనాడు లవకుశ బైసుకొప్పుకి సీతమ్మ ఐదో ఏట తన అమ్మతో వెళ్ళిందట. వెళ్ళి సినిమాలో తెగ పేచీ పెట్టిందట. నా రాములవారి దగ్గరకు పోతానని తెర దగ్గరకు పోవడానికి తెగ గింజుకుందట. తెగ ఏడ్చిందట. సినిమా నుంచి వచ్చాక కూడా ఏడ్పేనట. పిల్ల మీద గాలి వాలిందేమోనని మంత్రాలు వేయించిందట. చింతకాయలు రాలేదట. చివరికి తల్లి విసిగిపోయి వేసారిపోయి ఊరుకుందట. ఎంత ఊరుకున్నా సీతమ్మ పైటలు వేసే కాలం రాగానే ఇక ఊరుకోలేక పెళ్లి ప్రయత్నాలు చేసిందట. పుత్తడి బొమ్మలాగా పటిక బెల్లంలాగున్న సీతమ్మను ఎవడు చేసుకోడు? చేసుకోవడానికి చాలామంది ముందుకొచ్చారట. కానీ ఒకడు పెళ్లి చూపుల్లోనూ మరొకడు పెళ్లి పీటల మీద హరి అన్నారట. దాంతో ముందుకొచ్చిన పెళ్లి కొడుకులంతా వెనక్కి దౌడు తీశారట. ఇంకేం పెళ్లి ప్రయత్నాలు, తల్లి మళ్ళీ ఊరుకుండిపోయింది. సీతమ్మకిక తిండి నిద్ర సర్వం సమస్తం ఆ రాములవారి బొమ్మేనట. ఆ బొమ్మను ఒక్క క్షణం వదలదట. సీతమ్మ చల్లని వెన్నెల కిరణాలతోనూ పాలసముద్రం కెరటాలతోనూ చేసినట్టు అద్భుతంగా సర్వాంగ సుందరంగా ఉంటుందట. అట ఏమిటి, నిజంగానే ఉంటుంది. నే చూశాగా. ఇంకా సీతమ్మ గురించి చెప్పింది. ఇలా ఉండగా ఓ రోజు తెల్లారుజాముని సీతమ్మ కనపడ్డం మానేసిందట. అంతా రెండు మూడు రోజులు వెతికారట. అన్ని ఊళ్ళు వెతికారట. అన్ని ఊళ్ళు గాలించారట.
అన్ని నూతులు చూశారట, అన్ని చెరువులు చూసేశారట. చుట్టుపక్కలున్న రామాలయాలన్నిటి దగ్గర వెతికారట. ఎక్కడా కనిపించలేదు. కనిపించకపోగానే కొంతమంది చుప్పనాతి సూరమ్మలు అన్నారట, నంగనాచిలాగుండి ఎవరితోనో లేచిపోయిందని, మొత్తానికి చచ్చిపోయిందనో లేచిపోయిందనో అనేసుకుని ఊరుకున్నారట. అంతలో ఒకడు సీతమ్మ తల్లి దగ్గరకు పరుగు పరుగున వచ్చి సీతమ్మ ఎక్కడుందో ఇన్ఫర్మేషన్ ఇచ్చాడట. వాడి వెంట సీతమ్మ తల్లి, చుట్టుపక్కల వాళ్ళు వెళ్లారట. ఊరు ప్రక్కనున్న కొండల్లోకి వెళ్లారుట. కొండల మధ్యనున్న పెద్ద లోయలోకి వెళ్లారట. లోయలో చెట్లను పుట్లను రాళ్ళు రప్పలను తప్పుకుంటూ తన్నుకుంటూ వెళ్లారుట. వెళ్ళి అక్కడ సీతమ్మను చూశారుట. సీతమ్మ చెట్టు కింద కూర్చుని రాములవారి బొమ్మతో ఆడుకుంటుందిట. ఇంటికి రమ్మంటే రానని సీతమ్మ తల అడ్డంగా ఆడించిందట. చిర్రెత్తుకొచ్చి బలాత్కారంగా ఎత్తుకుని ఇంట్లో పడేశారట. గదిలో పెట్టి గెడవేసి ఇప్పుడెలా తప్పించుకు పారిపోతుంది అన్నారట. కాని సీతమ్మ తప్పించుకు పారిపోయిందిట. తిండి పెడదామని తల్లి తలుపు తీసి చూస్తే గదిలో సీతమ్మ లేదట. మట్టి గోడకి మనిషి దూకేపాటి కన్నం పక్కన గుణప ఉన్నాయట గదిలో. ఆ రాత్రే చప్పుడు చేయకుండా ఆ కొండల్లోకే ఆ లోయలోకే పోయిందట. అలాంటి చోట ఆడదొక్కతే రాత్రులుండగలుగుతుందంటే సామాన్యమైన విషయమా? ఈసారి ఊరంతా కలిసి ఆశ్చర్యంతోనూ చిరాకుతోనూ కోపంగానూ కదిలి వెళ్ళేరుట. చూశారు గదా, చిరాకు కోపం చెట్టెక్కిపోయాయిట. ఆశ్చర్యం అత్యంత ఆశ్చర్యంలోకి మారిందట. చూసిన దృశ్యం చిత్రాతి చిత్రమట. అప్పుడే పువ్వు వీడుతున్నట్టు తెల్ల తెల్లగా తెల్లవారుతోందట. ఆకాశం ఎర్రపిండాన్ని ప్రసవించినట్టు సూర్యుడు కొండల మించి నెమ్మది నెమ్మదిగా లేచి వస్తున్నాడట. చెట్లన్నీ తడిసిన వస్త్రాల్లోనున్న తరుణుల్లా మంచులో తడిసి ఉన్నాయట. లోయలోకి కిరణాలు బంగారు గొట్టాలు గుచ్చినట్టు కానవస్తున్నాయట. ఆ లోయలో కల్పవృక్షంలా చల్లని మాతృహస్తంలా ఒక మర్రి చెట్టు ఉందట. ఆ చెట్టు క్రింద ఎండుటాకుల పరుపు మీద తెల్ల చీరలో సీతమ్మ వెల్లకిలా పడుకొని ఉందట. దేవలోకం నుంచి కిందకు వచ్చి తిరిగి దేవలోకం వెళ్ళడానికి ఇష్టం లేక ఉండిపోయిన దేవకన్యలా ఉందట. ఆమె గుండెల మీద రాములవారి బొమ్మ ఉందట. సీతమ్మ మంచు పొగలో పసుపు బంగారు వెలుగులో బంగారపు బొమ్మలా ఉందట. అందర్నీ గుండె ఆగేటంత ఆశ్చర్యపరిచిందేమిటంటే ఒక పెద్ద నాగుపాము సీతమ్మ తల మీద పడగెత్తి కిరణాల సూదులు సీతమ్మ ముఖాన్ని గుచ్చకుండా నీడనిస్తోందట. సీతమ్మ ఉన్న చోటంతా అదొక రకమైన దివ్యాతి దివ్యమైన తేజస్సుతోనూ సుగంధభరితమైన పరిమళంతోనూ నిండిపోయిందట.
అందరూ సీతమ్మ ముఖంలో కళాకాంతుల్ని చూడలేకపోయారట. అమ్మా తల్లి, నీవు నిజంగా ముమ్మూర్తులా సీతాదేవివే తల్లి, శ్రీరామచంద్రుల సతీమణివే తల్లి అని లెంపలు వాయించుకొని సాగిలబడి సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించారట. దండాలు పెట్టగానే నాగరాజు, ఇక ఈ దేవత బాధ్యత మీరు తీసుకోండి అన్నట్టుగా తలదించి చల్లగా కొండల్లోకి మాయమయ్యాడట. ఇక దాంతో ఊరంతా సీతమ్మను దేవతగా గుర్తించారట. బంగ్లాదేశ్ని క్రమక్రమేపీ అన్ని దేశాలు గుర్తించినట్లు అన్ని ఊళ్ళు సీతమ్మను దేవతగా గుర్తించాయట. గుర్తించను గుర్తించను అంటూ చివరికి చచ్చేటట్టు గుర్తించిన పాకిస్తాన్లా గవర్నమెంట్ కూడా సీతమ్మను గుర్తించిందట. మా మావయ్య ముందుకు వచ్చి గుడి కట్టాలనే సదుద్దేశంతో అచంచల దీక్షతో నిలబడి చందాలు వసూలు చేసి శ్రమపడి గుడి కట్టించాడట. దేవాదాయ కమిటీకి అప్పటి నుంచి మా మావయ్య గారే ప్రెసిడెంటట, ధర్మకర్తట. సీతమ్మ పాలు మాత్రమే త్రాగుతుందట, పళ్ళు మాత్రమే తింటుందట. ఆమెకు ప్రతిరోజు పూజట. రోజు ఉదయం పాలతో స్నానం చేయిస్తారట. ఎప్పుడూ తెల్లటి చీరే కడతారట. తలంటాక జడవేసుకోవడానికి ఒప్పుకోదట. అంచేత ఆమె జుత్తు నల్లని మేఘ శకలాల వలె ఆమెను ఆక్రమిస్తుంది. జుత్తు ఒత్తుగానే కాకుండా ఇంచుమించు నేలకు తాకేటంత పొడవు. స్నానం చేయించి ప్రత్యేకంగా ఆ జుత్తుకి సాంబ్రాణి పొగ పెడతారట. ఇదంతా ఆమె తల్లే స్వయం సేవగా చేస్తుందట. సీతమ్మ గుడి వద్ద ప్రతి ఏడాది సీతారామ కళ్యాణ మహోత్సవం తొమ్మిది దినాల పాటు బ్రహ్మాండంగా చేస్తారట. మిగతా దినాల్లో ప్రతి శనివారం ఆమె దర్శన భాగ్యం లభిస్తుందట. ప్రతి శనివారం అక్కడ పెద్ద తీర్థంలా ఉంటుందట. భక్తులు చుట్టుప్రక్కల గ్రామాల నుంచే కాక ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారట. ఆ దేవతను దర్శించిన వారిలో ఆంధ్ర మంత్రులిద్దరూ, కేంద్ర మంత్రి ఒక్కరూ ఉన్నారట. కార్లు, యాత్రా స్పెషల్ బస్సులు వస్తుంటాయట. సీతమ్మ తన భక్తుల్ని కన్నెత్తి చూడదట, పన్నెత్తి మాటాడదట, అసలు ఎవరితోనూ మాటాడదట. అయితే ఆమె భక్తుల్ని తిలకించకపోయినా పలకరించకపోయినా దర్శనం చేసుకుంటే చాలు, భక్తుల బతుకులు ధన్యమవుతాయట. ఆ దేవతను ఏం కావాలని మొక్కితే అది దక్కుతుందట. పిల్లలు లేని వాళ్లకు పిల్లలు పుడుతున్నారట. పెళ్ళిళ్ళు కాని వాళ్లకు పెళ్ళిళ్ళైపోతున్నాయట. జబ్బులున్న వాళ్లకు జబ్బులు పోతున్నాయట.
డబ్బు లేని వారికి వద్దంటే డబ్బు వస్తోందట. మొక్కులు ఆ విధంగా నెరవేరుతుండడం చేత రోజు రోజుకి భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగి చందాలు, ముడుపులు వగైరా రూపంలో విపరీతంగా డబ్బు వస్తోందట. కనకవర్షం కురుస్తోందట. వస్తున్న డబ్బు కురుస్తున్న కనకం మటుకు మా మామ పెట్టెలోకి వెళ్తోందట. అలా వెళ్తుందనడం కిట్టని వాళ్ళు అన్న మాటలట. నన్ను నమ్మమంది మా అత్త. అది మా అత్త చెప్పిన సీతమ్మ దేవత కథ. ఈ అటా అటా కథ ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. అయితే ఇటువంటి చిత్రమైన కథలు మన ఆధ్యాత్మిక దేశానికి కొత్తవి కావు. ఇటీవల ఊరుకొక దేవుడు, వాడకో దేవత మనకు పుట్టుకొస్తూనే ఉన్నారు. వారికి పబ్లిసిటీ, ప్రాపగాండా మా మామలాంటి వాళ్లే కాదు, మహా మహా మేధావులే చేస్తూ నెత్తిన ఎత్తుకు ఊరేగుతున్నారు. ఏ మాట కామాట అందుకు ఒప్పుకోవాలి మనం. ఏమంటే దేశంలో ప్రతీదీ కరువు, ఏది సరసమైన ధరకు దొరకడం లేదు. ధరలు ఆకాశంలో చుక్కలతో ఆడుకుంటున్నాయి. వాటిని పిలక పట్టుకుని ఈడ్చుకు వద్దామంటే చంద్రుణ్ణే చేరలేకపోతున్న మనం అసలు చుక్కల్ని చేరలేం. అంచేత అయ్యో ఏం దారి భగవంతుడా అని క్షోభించే ఆత్మలకు చవగ్గా అతి తక్కువ ధరకు ఆధ్యాత్మిక చింతన కలిగించడం, తద్వారా మనశ్శాంతి కలిగించి జోకొట్టడం వీళ్ల పరమధ్యేయం. యువతరం నిరాశ నిస్పృహల నుంచి వీరావేశంలోకి జారి తిరుగుబాటు చేసే ప్రమాదం రానియకుండా, నాయనా ఇదంతా దైవలీలరా, వర్గ పోరాటాలంటూ కొట్టుమిట్టాడకురా వీర వెర్రివాడా, ప్రపంచమంతా శూన్యం, రాజు బానిస, భూస్వామి పాలేరు, యజమాని కార్మికుడు, ఇదంతా మిథ్య భ్రమ, నీ అజ్ఞానం తప్ప మరేమీ కాదు. వాస్తవం ఒక్క దేవుడే, వాడినే అందుకో, చేరుకో అంటూ జీవాత్మ పరమాత్మల రిలేషన్స్ ప్రబోధించడమే వీరి పరమ లక్ష్యం. దేశంలో పాపాన్ని విప్లవాన్ని అణచి పుణ్యాన్ని దైవాన్ని నిలబెట్టడమే మా మామయ్య లాంటి వాళ్ళ ఆరాటం అనిపించింది నాకు. అంతేకాకుండా మా మామయ్య భూములతోనూ బంగారంతోనూ పచ్చపచ్చగా విరాజిల్లుతుండడం ఆ దైవకృప వల్లేనని, ఆ సీతమ్మ దేవత చలవేనని కూడా అనిపించింది నాకు. ఏమంటే ఈ ఇరవయో శతాబ్దంలో మనిషి మార్క్సిస్ట్గా మారిపోతున్న మాయదారి రోజుల్లో దేవుణ్ణి నిలబెడుతున్న వారిని, నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్న వారిని దేవుడు ఎలా అన్యాయం చేయగలడు? వారిని తను నిలబెడతాడు. అది తన ధర్మం. ధర్మ ప్రకారంగా మా మామయ్య నిలబడ్డాడు.
నాలుగేళ్లు గడిచాయి. మా అత్తగారు వైజాగ్ వచ్చారు. రావడం కూతుర్ని చూసిపోదామని కాదు, మోసుకుపోదామని. విశేషమేమిటంటే మా ఆవిడ మరో ప్రాణిని ఏడు నెలలుగా మోస్తోంది. పట్నం కదా, డెలివరీ ఇక్కడైతేనే బాగుంటుందని నేనంటున్నా. లేదు, తొలి కాన్పు తప్పనిసరిగా మా దగ్గరే జరగాలంటూ తప్పనిసరిగా తీసుకుపోవడానికి వచ్చారు. అసలు మా అత్తగారి ఉద్దేశంలో కూతురి పాటికి నాలుగేళ్లలో ముగ్గురు పిల్లల్ని కనేసి ఉండాలని. అంచేత పెళ్ళై మూడేళ్లు దాటినా కూతురు ఇంకా నీళ్లు పోసుకోకపోవడంతో కూతురు తల్లిగారు చెడ్డ గాబరా చెందారు. నిజం చెప్పొద్దు, నాకు అనుమానమే వేసింది పిల్లలు కలగరేమోనని. ఏమంటే ఈ రోజుల్లో పెళ్లి కాగానే ఆడపిల్ల నెల తప్పడం మామూలు. పిల్లాడికి బారసాల తర్వాతనే పెళ్లి రోజు చేసుకుంటున్న రోజులివి. అటువంటిది పెళ్ళై యాభై నెలలు దాటినా మా ఆవిడ నెల తప్పకపోవడంతో మా ఇంట్లోనూ మా అత్తవారింట్లోనూ భయాందోళనలు ప్రారంభమయ్యాయి. ఇద్దరం స్పెషలిస్టు దగ్గరికెళ్ళి చెక్ చేయించుకున్నాం. మందులు మాకులు తింటున్నాం. మా శ్రీమతికి మైనర్ ఆపరేషన్ కూడా చేశారు. ఎలాగైతేనేం ఆపరేషన్ చేశాక మా శ్రీమతికి నెల తప్పింది. నేను అలాగన్నందుకు మా అత్తగారు పెద్ద గొడవ పెట్టి ఒప్పుకోలేదు. కడుపు రావడానికి కారణం నేను గాని ఆపరేషన్ గాని కాదన్నట్టు మాట్లాడిందావిడ. అదంతా సీతమ్మ తల్లి అనుగ్రహం అంది. అప్పుడే మా అత్త మొక్కుకుందట, నా తల్లి గర్భం ధరిస్తే చీర రవిక పెడతానని, నూట పదహారు కొబ్బరికాయలు కొడతానని. ఇప్పుడు సీతమ్మకు చీర రవిక పెట్టేసి కొబ్బరికాయలన్నీ కొట్టేసి మరీ కూతుర్ని తీసుకెళ్లడానికి వచ్చింది కాబోలు. అత్తగారు, కొబ్బరికాయలన్నీ మీరే కొట్టారా, మామయ్య గారు కూడా సాయం చేశారా అడిగాను భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చుని. సీతమ్మ టాపిక్ ఆ విధంగా ఎత్తడంతో మా అత్త ముఖం వివర్ణమైపోయింది. కళ్ళు ఎర్రబడ్డాయి. ఆమెను చూస్తే కొంపదీసి సీతమ్మగాని పూనలేదు కదా అనిపించింది. మా ఆవిడ నేను ఒకరి ముఖాలొకరం చూసుకున్నాం. అంతలో ఆమె గట్టిగా అరవడం మొదలెట్టింది. అది ఆ ముండ దేవత కాదు, అది దేవత కాదు, పాడు కాదు, దెయ్యం, కామపిశాచి. దానికిప్పుడు అభిషేకం కొబ్బరికాయలతో కాదు, రాళ్ళు రప్పలతో చేస్తున్నారంతా. పిడుగులాంటి వార్తకి నేను మా ఆవిడ మరోసారి ఒకరి ముఖాలొకరం చూసుకున్నాం. అత్తయ్య అంటున్నదేమిటి? సీతమ్మ గురించే? అవును, అదే ఆ రంకుముండనే అని ఖరారు చేసింది మా అత్త. దాన్ని కాకపోతే ఇంకెవరిని తిడతానన్నట్టు. ఎందుకలా తిడుతున్నావే, తప్పు కదా. దేవతను పట్టుకుని తల్లి దుర్భాషలాడ్డం కూతురు భరించలేక భయంగా గాబరాగా అడిగింది. తప్ప అవును తప్పేనే, దాన్ని ఇన్నాళ్ళు గుడ్డిగా గుడిలో పెట్టి పూజించడం తప్పే. ఆ ముండ పాదాలు మన నెత్తిన పెట్టుకోవడం తప్పు కాకపోతే ఏమిటి? ఆ ముండ ఏమిటో అనుకుంది కాని పైన దేవుడు లేడు. అసలు సిసలు భగవంతుడుండగా మాయలు మోసాలు ఎన్నాళ్ళు సాగుతాయి? రంకులు బొంకులు ఎన్నేళ్లు దాగుతాయి? ఇంతకీ ఏమైందో వివరంగా చెప్పవే అమ్మా. చెప్పడానికేముందే, ఆ సీతమ్ముండకి కడుపే, ఎనిమిదో నెలో తొమ్మిదో నెలోనే తల్లి. ఇంకేం చెప్పమంటావే దాని గురించి? సీతమ్మకి కడుపా? మా ఆవిడ కళ్ళు తిరిగి కింద పడబోతుంటే గబాల్న పట్టుకుని మంచంపై పడుకోబెట్టాను. మరుసటి రోజు అత్తగారు తనని ఊరు తీసుకెళ్ళిపోయారు పురుడికి. నా కళ్ళకింకా సీతమ్మ ముఖం కనిపిస్తూనే ఉంది. అత్త అన్న మాటలు నా చెవుల్లో ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. నిన్నటిదాకా దేవత అన్న జనం ఈరోజు దెయ్యం అంటున్నారు. నేనే దేవుణ్ణి లేక కారణజన్ముణ్ణి అని చెప్పుకుని సేవలు చేయించుకునే బాబాలు అమ్మల గుట్టు ఎప్పుడో ఒకనాడు బట్టబయలు కాక తప్పదు. కానీ సీతమ్మ కేసు వేరు. తను బాబాల్లాగా అమ్మల్లాగా నేనే దేవతని, శక్తిని, సీతని అని చెప్పుకోలేదు. ఆమె మామూలు మనిషి కాదు. దేవత, శక్తి, సీత అనిపించేలా చేశారు. ఎవరు చేసింది? ఇంకెవరు? మా మావయ్య, అతని కూటమి. తన జుత్తులో మోక్షానికి చిట్కాలున్నాయని ఆమె అనలేదు. వింత వింత గారడీలు చేయలేదు. ఆమె పిచ్చిదో జడ్డిదో అయి ఉండాలి. ఆమె పిచ్చిని అమాయకత్వాన్ని ఉపయోగించుకుని ఆమెను సీతగా నిలబెట్టారు. చందాలు ముడుపులంటూ డబ్బు చేసుకున్నారు. ఇంకా నాకేమనిపించిందంటే ఆమె దేవత కాదని, దేవతగా సృష్టించింది తామని తెలుసు కాబట్టి ఆమె అందానికి వయసుకి పిచ్చెక్కి పిచ్చిగా తాగొచ్చి మా మావయ్యే ఆ పిచ్చి సీతమ్మకి కడుపు చేసుండినా చేసుండొచ్చు. అందుకు అవకాశం ఉంది కాబట్టి ఆశ్చర్యపోనక్కర్లేదు కూడా. జనం ఆమెను బతకనీయరేమోనని ఎవరికంట పడకుండా ఆమెను ఆమె తల్లి అడవిలో ఒక మూలకి తీసుకుపోయి కాపాడుకుంటుందట. ఎంతైనా తల్లి తల్లే, కూతురు దేవతైనా దెయ్యమైనా ముండైనా ముష్టిదైనా మాతృప్రేమ మారదు, తరగదు. ఆ ప్రేమకంత బంధముంది, బలముంది. పురుడికెళ్ళి మూడు నెలలు కావస్తున్నా ఒక ఉత్తరం లేదు, పత్తరం లేదు. మొదట్లో క్షేమంగా దిగామన్న ఒక్క కార్డు ముక్క తప్పించి. వచ్చిన చిక్కేమిటంటే ఉత్తరాలు రాసే అలవాటు నాకు లేదు. ఆ కార్డు ముక్కకి రిప్లై కూడా రాయలేదు ఇంతవరకు. అంత బద్ధకం నాకు. ఇంతకు శ్రీమతి గారు ఎలా ఉన్నారో ఏమిటో. ఈసారి ఖచ్చితంగా బద్దకించకుండా ఉత్తరం రాయాలని టేబుల్ దగ్గర ఇలా కూర్చున్నానో లేదో సార్ టెలిగ్రామ్ అన్న కేకకి గుండెలదిరాయి. పరిగెట్టాను. ఎర్ర కాగితంలో డేంజర్ లేదు. ఇలా ఉంది: కూతురు, తల్లి పిల్ల క్షేమం. ఇక నాలో ఆపుకోలేని ఆనందం, గుండెల్లో పట్టలేని సంతోషం. సెలవు పెట్టి బయలుదేరాను. తల్లి పిల్లను చూసి సెలవైపోవడంతో తిరిగి ప్రయాణమవుతుంటే, అల్లుడు ఈరోజు శనివారం, సీతమ్మ దర్శనం చేసుకుపోకూడదు అంది అత్త. నేను నిర్ఘాంతపోయాను. నీరసం వచ్చేసి కుర్చీలో కూలబడిపోయాను.
మా అత్తకి గాని మతిపోలేదు కదా, ఏమిటి మాట్లాడుతోంది? అదేమిటత్తా, మొన్నంటే మొన్న సీతమ్మ చెడిన ఆడదన్నావు, తిట్టావు, మళ్ళీ ఇప్పుడు? మా అత్త మధ్యలోనే అందుకుని అపచారం అపచారం అని లెంపలు వేసుకొని, అవును బాబు, అప్పుడు కూసింది తప్పే. ఆ తల్లి మహిమ తెలియక నేనే కాదు అంతా అలాగే అజ్ఞానంగా నిందించాం. మేమంతా ఆ తల్లికి క్షమాపణలు చెప్పుకున్నాం. దయగల తల్లి మమ్మల్ని అందరినీ క్షమించేసింది అంది. ఇంతలోనే ఏమిటండి మీరు తెలుసుకున్న ఆ తల్లి మహిమ? చిరాగ్గా అడిగాను. సీతమ్మ తల్లి లవకుశుల్ని జన్మించింది బాబూ. అవునండి, లవకుశుల్ని ప్రసవించింది. మీకు చెప్దామనుకునే మర్చిపోయా అంది మా శ్రీమతి. నా బుర్ర గిర్రున తిరిగింది. ఇదండి ప్రముఖ రచయిత arnad గారి కథ గొర్రెలు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.